DS9 news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యుక్రెయిన్తో యుద్ధం ముగింపుపై పుతిన్ కీలక ప్రకటన. భారత్పై ప్రశంసలు కురిపించిన రష్యా అధ్యక్షుడు. 2 రోజులు కువైట్ పర్యటనకు వెళ్లిన ప్రధాని. భారత్ గల్ఫ్ దేశాల మధ్య శాంతి, భద్రత, స్థిరత్వం ముఖ్యమన్న మోదీ. శాసనసభను ఇలా ఆలస్యంగా నడవడం కరెక్ట్ కాదు. స్పీకర్కు హరీష్ రావు సూచన. రైతు బంధు యథాతథంగా ఇస్తామంటే ఈ చర్చ ఎందుకు? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసిన కేటీఆర్. ప్రజల భూములకు రక్షణ కల్పించేందుకు కొత్త చట్టం తీసుకొచ్చాం. భూ కబ్జాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్న సీఎం చంద్రబాబు. ముగిసిన లీగ్ దశ, ఘన విజయం నమోదు చేసిన టైటాన్స్. ఓటీటీలోకి పుష్ప 2 క్లారిటీ ఇచ్చిన మేకర్స్. స్టాక్ మార్కెట్ల నష్టాల పరంపర. ఆవిరైన 18 లక్షల కోట్లు, 4000 పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్. యుక్రెయిన్, రష్యా దేశాల మధ్య కొద్ది కాలంగా యుద్ధం కొనసాగుతున్న విషయం తెలిసిందే. యుక్రెయిన్లోని పలు ప్రాంతాలపై రష్యా మిసైళ్ల వర్షం కురిపిస్తూనే ఉంది. ప్రతిగా అమెరికా మద్దతు రష్యాపై యుక్రెయిన్ దళాలు దాడులు చేస్తున్నాయి. యుక్రెయిన్పై దాడులను ఆపాలని పలుమార్లు అమెరికా సహా పలు దేశాలు రష్యాను హెచ్చరించగా మరికొన్ని దేశాలు సూచనలు చేశాయి. అయితే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మాత్రం వెనక్కు తగ్గేది లేదు అని స్పష్టం చేస్తూ వచ్చారు. అయితే తాజాగా యుక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు సిద్ధంగా ఉన్నామని పుతిన్ పేర్కొన్నారు. అయితే కొన్ని షరతులు విధించారు. గురువారం సుదీర్ఘంగా సాగిన విలేకరుల సమావేశంలో మీడియా ప్రతినిధులు అడిగిన వివిధ ప్రశ్నలకు పుతిన్ సమాధానమిచ్చారు. యుక్రెయిన్పై యుద్ధ విషయాన్ని ప్రస్తావించగా యుక్రెయిన్తో యుద్ధం ముగించేందుకు తాము సిద్ధంగా ఉన్నామని, అయితే ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీతో మినహా ఎవరితోనైనా చర్చించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పారు. ఎలాంటి ముందస్తు షరతులు కూడా పెట్టబోమన్న పుతిన్ ఆ దేశ పార్లమెంట్తోనే చర్చలు జరుపుతామని చెప్పారు. యుక్రెయిన్పై తాము చేపట్టిన ప్రత్యేక సైనిక ఆపరేషన్ విజయవంతం అవుతుందని పుతిన్ పేర్కొన్నారు. తమ దళాలు రోజుకొక చదరపు కిలోమీటర్ యుక్రెయిన్ భూభాగాన్ని ఆక్రమిస్తూనే ఉన్నాయని, యుక్రెయిన్తో యుద్ధంలో తాము విజయానికి చేరువలో ఉన్నామని పుతిన్ పేర్కొన్నారు. అమెరికా అధ్యక్షుడిగా ఎన్నికైన డొనాల్డ్ ట్రంప్ గురించి పుతిన్ మాట్లాడుతూ, ట్రంప్తో 4 ఏళ్లుగా తాను మాట్లాడలేదు, అయితే ప్రస్తుతం ఆయనతో భేటీ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నట్లుగా పుతిన్ చెప్పారు. భారతదేశం ఆర్థికంగా పురోభివృద్ధి చెందుతుందన్న దేశమని పుతిన్ పేర్కొన్నారు. ఈ క్రమంలో ప్రధాని నరేంద్ర మోదీ ఆధ్వర్యంలో భారత ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ప్రశంసల జల్లు కురిపించారు. ప్రధాని నరేంద్ర మోదీకి మేక్ ఇన్ ఇండియా అనే కార్యక్రమం ఉంది. భారతదేశంలో పలు విభాగాల్లో మా తయారీ కార్యకలాపాలను ఏర్పాటు చేయడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. మోదీ నాయకత్వంలో భారత ప్రభుత్వం స్థిరమైన పరిస్థితులను సృష్టిస్తోంది. భారత్లో పెట్టుబడులు పెట్టడం లాభదాయకమని మేము నమ్ముతున్నామంటూ పుతిన్ పేర్కొన్నారు.
Friendly relation with China and India and have warm relations with Prime Minister of India. Those who've passed away already or those who still live today, I would like to have a cup of tea. Well, from those living today, I would like to have more time to spend with my relatives, with members of my family and my friends. I would like to have more opportunities to drink a cup of tea with them. As for the world leaders who have passed away already, I've had contacts, not so close contacts, but nonetheless, for quite a long time, I had contacts to Mr. Kohl, the German Chancellor. He was a world-scale figure, not only due to the fact that he was a corpulent, corpulent man, but also thanks to his beliefs. After my very first meeting with him back in 1993, and for a long period of time, after he no longer was German Chancellor, he sometimes regularly, not quite frequently, but regularly came to visit me, and it was my distinct pleasure to talk to him. He was an important figure of his time. He had done a lot for his homeland, for the German people, and he was a real world leader. And I still have warm memories of many of our conversations. They were useful for me, and it is no exaggeration. They were useful. He was a very President of France, Chirac, was a very interesting personality. He has encyclopedic knowledge.
He knew everything, whatever you asked him. And he had his own opinion on anything, and he stuck to his opinion. He was a very gallant and polite man, and I learned a lot from him. I learned a lot from Kohl and from Chirac too, his manners in particular.
ప్రధాని మోదీ ఇవాళ 2 రోజులు కువైట్ పర్యటనకు వెళ్లారు. భారత్, గల్ఫ్ దేశాల మధ్య శాంతి, భద్రత, స్థిరత్వం ముఖ్యమన్నారు. సిరియాలో అసద్ బాషర్ ప్రభుత్వం నిర్వీర్యం కావడం, గాజాలో ఇజ్రాయెల్ దాడులు పెంచిన నేపథ్యంలో ప్రధాని మోదీ గల్ఫ్ పర్యటన చేపట్టడం ఆసక్తిని పెంచింది. కువైట్ టాప్ నేతలతో చర్చలు జరపనున్నామని, రెండు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని పెంచుకోనున్నట్లుగా వెల్లడించారు. సుమారు 43 ఏళ్ల తర్వాత భారత ప్రధాని కువైట్ పర్యటనకు వెళ్తున్నారు. రెండు దేశాల మధ్య ఉన్న చరిత్రాత్మక సంబంధాలను గౌరవిస్తున్నట్లుగా చెప్పారు. వాణిజ్య అంశంలో రెండు దేశాల మధ్య బంధం బలంగా ఉందన్నారు. శాసనసభను 10 నిమిషాలు ఆలస్యంగా ప్రారంభించడంపై ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేసింది. సభ ప్రారంభమైన వెంటనే స్పీకర్ అనుమతితో మాజీ మంత్రి సిద్దిపేట బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్ రావు మాట్లాడారు. సమయం 10:10 కావచ్చింది. ఈ సెషన్లో ఏ ఒక్క రోజు కూడా అసెంబ్లీ 10 అంటే 10 గంటలకు ప్రారంభం కాలేదు. మీరు లాస్ట్ సెషన్ చూడండి, 10 ఏండ్లు సభ నడిపితే అదే 10 గంటలకు ఖచ్చితంగా సభ నడిపాం. సభ సమయపాలన పాటించాం. ముఖ్యం. అలాగే ప్రతిరోజు ఈ సెషన్లో 5, 10, 15 నిమిషాలు ఆలస్యంగా సభ ప్రారంభం కావడం కరెక్ట్ కాదు అన్నారు. సభ అందరికీ ఆదర్శంగా ఉండాలి. మనమే ఇలా ఆలస్యంగా నడవడం కరెక్ట్ కాదని మనవి చేస్తున్నా అంటూ హరీష్ రావు పేర్కొన్నారు. అనంతరం స్పీకర్ అనుమతితో వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రైతు భరోసాపై స్వల్పకాలిక చర్చ ప్రారంభించారు. రైతు భరోసా విధి విధానాలపై సూచనలు ఇవ్వాలని మంత్రి తుమ్మల సభ్యులను కోరారు. సంక్రాంతి పండుగ నాటికి రైతు భరోసాపై విధి విధానాలను ఖరారు చేసి ఆ తర్వాత రైతు భరోసా చెల్లింపులు చేస్తామన్నారు మంత్రి.
ఒక్కరోజు కూడా అసెంబ్లీ 10 అంటే 10 గంటలకు స్టార్ట్ కాలేదు. మీరు లాస్ట్ సెషన్ చూడండి, మేము 10 ఏళ్ళు సభ నడిపితే 10 అంటే 10 గంటలకు ఖచ్చితంగా టెన్షన్గా సభ నడిపాము అధ్యక్ష. సభ సమయపాలన పాటించడం అనేది చాలా ముఖ్యం అధ్యక్ష. ప్రతిరోజు కూడా ఈ సెషన్లో మీరు చూస్తే రోజు 5 నిమిషాలు, 10 నిమిషాలు, 15 నిమిషాలు సభ ఆలస్యంగా ప్రారంభం కావడం కరెక్ట్ కాదు అధ్యక్ష. సభ అందరికీ ఆదర్శంగా ఉండాలి, కానీ మనమే ఇట్లా ఆలస్యంగా నడపడం అయితే కరెక్ట్ కాదని మీకు మనవి చేస్తున్నాం.
గత ప్రభుత్వం అమలు చేస్తున్న రైతు బంధు పథకం లబ్ధిదారులకు ఉన్నది ఉన్నట్లుగా ఇచ్చే ఉద్దేశం అంటే ఉంటే రైతు బంధుపై చర్చెందుకు అని కాంగ్రెస్ ప్రభుత్వానికి BRS working president MLA KTR నిలదీశారు. రైతు భరోసాపై ప్రభుత్వం చేపట్టిన స్వల్పకాలిక చర్చ సందర్భంగా కేటీఆర్ మాట్లాడారు. గత ప్రభుత్వం ఈ పథకాన్ని ప్రారంభించి 73,000 కోట్ల రైతు ఖాతాల్లో జమ అయ్యాయి. మేము ఒక దఫా మాత్రమే చెల్లించామని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చెప్పడం అభినందనీయం. రైతు బంధు 21,283 కోట్ల దుర్వినియోగం జరిగిందని మంత్రి తుమ్మల చెప్పారు. 2019-20లో సాగు విస్తీర్ణం 141 లక్షల ఎకరాలని మంత్రి చెప్పారు. 2020-21లో సాగు విస్తీర్ణం 204 లక్షల ఎకరాలని మీరు ఇచ్చిన నివేదికలో ఉంది. రైతు బంధు ఇవ్వడం వల్లే సాగు విస్తీర్ణం 2 కోట్ల ఎకరాలకు పెరిగింది. ఇక మంత్రి తుమ్మల ఆర్ఓఎఫ్ఆర్ భూముల గురించి ప్రస్తావించారు. 4.5 లక్షల గిరిజన బిడ్డలకు పోడు పట్టాలు ఇచ్చిన ఘనత కేసీఆర్ది. ఆర్ఓఎఫ్ఆర్ పట్టాల కింద ఉన్న భూముల్లో ఒక పంట మాత్రమే సాగు చేసే అవకాశం ఉంటుంది. మేజర్ కాలువలు ఉండకపోవడం వల్ల చాలా కష్టంతో సాగు చేస్తారు. ఈ గిరిజన బిడ్డలకు రెండో విడత రైతు బంధు ఇస్తారా ఇవ్వరా సమాధానం చెప్పాలి. ఇక పత్తి 45 లక్షల ఎకరాల్లో పండుతుంది. ఈ పంట కాలం 8 నెలలు. మరి పత్తి రైతుకు ఒకటే పంట ఇస్తారు, రెండు పంటలకు ఇస్తారా? అలాగే కంది పంట కాలం కూడా 8 నెలలు కాబట్టి కంది పంటకు ఒకటేసారి ఇస్తారా, రెండు సార్లు ఇస్తారా లేదా అనేది చెప్పాలని కేటీఆర్ డిమాండ్ చేశారు. రైతు బంధుకు కోతలు పెట్టే ఆలోచన లేకపోతే పీఎం కిసాన్ గురించి మంత్రి తుమ్మల ఎందుకు ప్రస్తావించారు? పీఎం కిసాన్ మార్గదర్శకాలు మీకు మార్గదర్శకమైతే 25% మంది రైతులకు మాత్రమే రైతు భరోసా వస్తుంది. పీఎం కిసాన్ మార్గదర్శకాలు పాటించమని మంత్రి తుమ్మల చెబుతున్నారు. మరి ఉన్నది ఉన్నట్లు ఇచ్చేందుకు రైతు బంధుపై చర్చ ఎందుకు? రైతు బంధుకు కోతలు పెట్టడం అనుకుంటే ఎందుకు ఈ చర్చ అంటూ కేటీఆర్ ప్రశ్నించారు.
ఐదేండ్ల స్వాతంత్ర భారత చరిత్రలో రైతుకు పెట్టుబడి వ్యవసాయానికి ఇచ్చిన మొట్టమొదటి ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం, మొట్టమొదటి నాయకుడు కేసీఆర్. అయితే 72,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాల్లో నేరుగా జమ చేయడానికి కల ప్రేరణ అయింది. అసలు ఆ పథకం ఎందుకు తేవాల్సి వచ్చింది? అది చెప్పకపోతే, ఆనాటి పరిస్థితులు ఆకలింపు చేసుకోకపోతే, బ్యాక్గ్రౌండ్ అర్థం కాకపోతే, పథకం ఎందుకు ప్రారంభించాల్సి వచ్చిందో దాని నేపథ్యం తెలియకపోతే మనం ఏం మాట్లాడతాం అధ్యక్ష? ఇంకోటి నేను వారిని కోరుతా ఉన్నా అధ్యక్ష, నీతులు మాకే కాదు కదా చెప్పాలి విప్ గారు, మీరు మీ సభ్యులకు కూడా చెప్పాలి. మరి మేము వడ్లే కొనలేదట, మేము కొననేయలేదు, సాగు వ్యవసాయమే జరగలేదు పద్ధతి కాదు. దయచేసి మీరు మీ సభ్యుల దిక్కు చూసుకొని వాళ్ళతో నేర్పించి ట్రైనింగ్ ఇచ్చిర్రు అధ్యక్ష 2 రోజులు. మరి వాళ్ళ ట్రైనింగ్ చక్కగా ఇచ్చింటే బాగుండేది కదా అధ్యక్ష. అధ్యక్ష మేము ఒకటే అంటున్నాం అధ్యక్ష, ఆ రోజు రైతు కళ్ళల్లో ధైర్యం లేదు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ప్రాంతంలో కళ్ళంలో ధాన్యం లేదు. చిన్న రైతు పెద్ద రైతు అన్న తేడా లేదు అధ్యక్ష. 30-40 ఎకరాలున్న రైతు కూడా తెలంగాణలో. నేను చెప్పేది వాస్తవం కాకపోతే రేవంత్ రెడ్డిని అడగండి, ఎందుకంటే ఆయన మహబూబ్ నగర్ జిల్లా వలసల జిల్లాగా పేరుపడ్డ జిల్లా. ప్రతి సంవత్సరం 14 లక్షల మంది వలసపోయే జిల్లా అధ్యక్ష.
కేటీఆర్ గారు,
మేము ఆనాడు మొట్టమొదటి ప్రాధాన్యతగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత వ్యవసాయ రంగాన్ని తీసుకున్నాం. వ్యవసాయ రంగం, సాగునీటి రంగం, ఎందుకంటే నీళ్లు, నిధులు, నియామకాలను ఉద్యమ కాలంలో మేమే చెప్పినాం అధ్యక్ష. అందుకే నీటి విషయంలో ప్రతి నీటి బొట్టును వడిసి పట్టి గోదావరి గాని కృష్ణ గాని సాగునీటి అందించాలి, ఖచ్చితంగా రైతుల బీళ్లకు ఖచ్చితంగా నీళ్లు ఇవ్వాలని ఒక ఎజెండాతో పనిచేసినాం. ఆ పునర్నిర్మాణ కార్యక్రమం తీసుకున్నాం అధ్యక్ష. అందులో భాగంగానే అధ్యక్ష, రైతు ఒక్కడు చల్లగా ఉంటే, రైతు చల్లగా ఉంటే పల్లె చల్లగా ఉంటది అధ్యక్ష. పల్లె కూడా అందరూ బాగుంటారు. ఎందుకంటే గ్రామీణ ఆర్థిక వ్యవస్థకు రైతు కేంద్ర బిందువు. ఆ రైతు బాగుంటే రైతు చుట్టూ అల్లుకున్న అన్ని కుల వృత్తులు బాగుంటాయి అధ్యక్ష. ఆ ఉద్దేశంతోనే వ్యవసాయాన్ని స్థిరీకరించాలనుకున్నాం. మేము రైతు బంధు పెట్టింది ఊరికైనా పెట్టలేదు అధ్యక్ష. మా ఉద్దేశం వ్యవసాయ స్థిరీకరణ, వ్యవసాయ స్టెబిలైజేషన్, అగ్రికల్చర్ స్టెబిలైజేషన్. ఆ కార్యక్రమంలోనే చిన్న విప్లవాత్మకమైన కార్యక్రమాలు తీసుకున్నాం అధ్యక్ష. అందులో ముఖ్యమైన అధ్యక్ష, 24 గంటల నిరంతర విద్యుత్. తెలంగాణ వచ్చినాడు అధ్యక్ష కరెంటు లేదు. తర్వాత మీరు చూసినట్టయితే ఆనాడు దాదాపు పొద్దున 3 గంటలు, రాత్రి 4 గంటల అధ్యక్ష కరెంటు. దొంగ రాత్రి అర్ధరాత్రి వచ్చే కరెంటు కోసం కావలగాసే దుస్థితి. దాన్ని మార్చాలనుకున్నాం సమూలంగా. 24 గంటల నాణ్యమైన ఉచిత విద్యుత్ రైతులకు అందించిన ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో కేసీఆర్ గారు అధ్యక్ష. ఆ కార్యక్రమం చేసినాం. అదేవిధంగా
మంత్రి గారు.
పేదల భూములను కబ్జా చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని ముఖ్యమంత్రి చంద్రబాబు హెచ్చరించారు. ఇతరుల భూములను కబ్జా చేయకుండా కొత్త చట్టం తీసుకొచ్చామని ఆయన తెలిపారు. ఏ నాయకుడు చేయని విధ్వంసాన్ని గత ప్రభుత్వంలో జగన్ చేశాడని చంద్రబాబు మండిపడ్డారు. ప్రజల భూపత్రాలపై తన బొమ్మను వేసుకున్న వ్యక్తి జగన్ అని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. గత ప్రభుత్వంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే కొత్త చట్టం తీసుకొచ్చారు. ఆ చట్టంలో ఆనాటి ముఖ్యమంత్రి గుమస్తాలను పెట్టుకుని ప్రజల భూముల మీద పెత్తనం చేసే పరిస్థితికి వచ్చాడంటే ఎంత దుర్మార్గమో ప్రజలు ఒక్కసారి ఆలోచించుకోవాలి. భయం భయంగా బతికారు. మీ భూమిని వేరే వారు కబ్జా చేసినా, మీ భూమిని 22 ఏలో పెట్టినా, మీ భూమి మీద కాదు అని చెప్పినా మీరు మాట్లాడాలంటే భయపడిపోయే పరిస్థితి ఉండేది. ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చింది. మీరు స్వేచ్ఛగా వచ్చి ఎవరు తప్పు చేసినా నేరుగా అడిగే అధికారం ఎన్డీఏ ప్రభుత్వం మీకు ఇచ్చింది అని తెలియచేసుకుంటున్నా. ఇక 2024 ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ను చాలా పటిష్టంగా తీసుకొచ్చాం. ఎవరైనా వేరే వాళ్ల భూమిని కొట్టేసి కబ్జా చేస్తే అలాంటి వారిపైన చాలా కఠినంగా ఉంటాం. భూ ఆక్రమణ చేసినా, బలవంతంగా లాక్కున్నా, బెదిరించి లాగేసుకున్నా, మోసం చేసి లాగేసుకున్నా కొత్త చట్టం వర్తిస్తుంది. 6 సంవత్సరాల నుంచి 17 సంవత్సరాల వరకు జైల్లో పెట్టే అధికారం ఇచ్చామని ముఖ్యమంత్రి చంద్రబాబు చెప్పారు.
ఈ పక్కన అతను అన్నమయ్య డిస్ట్రిక్టా, అన్నమయ్య జిల్లా. ఆయన భూమి వేరే వాళ్ళు కబ్జా చేశాడు. కబ్జా చేస్తే ఎక్కడెక్కడో తిరిగాడు. ఎక్కడా పరిష్కారం కాకపోతే నేను ఇక్కడికి వస్తున్నానంటే నేరుగా నాకు ఇస్తే ఆ సమస్య పరిష్కారం అవుతున్న ఉద్దేశంతో ఎదుక్కుంటా వచ్చాడు అతను.
ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను అందుకని మీరందరూ చూస్తే కొత్తగా ఒక చట్టాన్ని తీసుకొచ్చాం. ఆ చట్టం ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ 2024. ఈ 2024 ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్లో చాలా పటిష్టంగా తీసుకొచ్చాం. ఎవరైనా సరే వేరే వాళ్ళ భూములు కొట్టేస్తే, కబ్జా చేస్తే అలాంటి వారిపైన చాలా కఠినంగా ఉంటాం. భూ ఆక్రమణ చేసిన, బలవంతంగా బెదిరించి లాగేసుకున్న, మోసం చేసి లాగేసుకున్న కొత్త చట్టం వర్తిస్తుంది. 6 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు జైల్లో పెట్టి అధికారం ఇచ్చాం. ఒకసారి ఎవరైనా సరే తప్పు చేస్తే వాళ్ళకు పీడీ యాక్ట్ కింద జైలుకు పంపించే హక్కు ఈ చట్టం కింద తీసుకొచ్చాం. గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఎక్కడ భూ కబ్జా జరిగినా ఆ భూ కబ్జా చేసిన వాళ్ళు జైల్లో పెట్టడమే కాకుండా ఎంత విలువ ఉంటుందో అంత విలువ చేసి ఫైన్ కూడా వేస్తున్నాం. ఒక పక్క ఫైన్ వేస్తాం, ఒక పక్క జైల్లో పెడతాం, ఒక పక్క ప్రభుత్వం ప్రూవ్ చేసుకోవడం కాదు, అది కబ్జా చెయ్యలేదని ప్రూవ్ చేసుకునే బాధ్యత కబ్జా చేసిన వాడికే పెడుతున్నాం. కాబట్టి వాళ్ళందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరైనా ఒక సెంటు భూమి కబ్జా చేసిన కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, తాట తీస్తాం, ఎవడిని వదిలిపెట్టాం. ఈ రాష్ట్రంలో ఇలాంటి దుర్మార్గులంతా ఎట్టి పరిస్థితుల్లో కూడా సర్వే కావడానికి వీలు లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.
వరంగల్ నగరంలోని ఓ సిటీ మైదానంలో వరంగల్ ఉమ్మడి జిల్లా మినీ వ్యాన్ ఓనర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో లారీ యజమానుల తీరుపై ఆందోళన నిర్వహించారు. ఫెర్టిలైజర్స్ తరలింపులో 5 టన్నుల నుండి 10-12 టన్నుల వరకు లారీ యూనియన్ వారి అవకాశం గతంలో కల్పించారని, ఇప్పుడు నిరంకుశంగా డీసీఎంలను ఫెర్టిలైజర్స్ తరలింపులో అనుమతించడం లేదు అని, దీంతో తాము కిస్తీలు చెల్లించకుండా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, అంతేకాకుండా దుకాణదారులు యూనియన్ రసీదు లేకుండా డీసీఎం వ్యాన్లకు లోడింగ్ స్లిప్పులు వివరాలంటూ ఆదేశాలు ఇవ్వడంతో తమ డీసీఎంలలో ఫెర్టిలైజర్స్ తరలించేందుకు అధికారులు ఇబ్బందులు గురి చేస్తున్నారంటూ డీసీఎం ఓనర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
Warangal district mini van owners association తరఫున నేను, నా పేరు నాగేశ్వరరావు, డీసీఎం అధ్యక్షుడు. నేను గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి మేము పట్లేరు, మేము కొడుతున్నాం, లారీ వాళ్ళు కొడుతున్నారు. ఇన్ని రోజులు ఏ ప్రాబ్లం లేదు మాకు. ఒక 2-3 ఇయర్స్ నుంచి వెళ్ళి ఒక లారీ యూనియన్ వాళ్ళు ఏర్పడిన తర్వాత వాళ్ళు మమ్మల్ని మా బండ్లు లోడింగ్ పోనీయకుండా మేము 10 నుంచి 12 టన్నుల తరగతి చేసుకుంటామని అన్న తర్వాత కొండా సురేఖ మేడం గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. మేము ఆ మేడం గారు నవీన్ అన్నకి అప్పగించి మాకు మా ప్రాబ్లం సాల్వ్ చేసినారు. సాల్వ్ చేసిన తర్వాత ఒక 7 నెలల నుంచి మంచి సజావుగా నడుస్తుంది. నడిచిన తర్వాత ఈ మధ్యలో లారీ బోకర్స్ మేము మళ్ళీ వాళ్ళు లారీ వాళ్ళు మమ్మల్ని లోడింగ్ చేయనీయకుండా, మా బండ్లు పోకుండా, ఈయనకు పోతే అక్కడ రాసే వాళ్ళని రానియకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ మా బండ్లు ఎటు వెళ్లకుండా అడ్డ మీద బండ్లని జామ్ అయ్యి మా ఓనర్లు తిండికి లేక చాలా కష్టంగా డ్రైవర్ జీతాలు వెళ్ళక చాలా నష్టపోతున్నాము. దయచేసి మాకు దీన్ని మీడియా తరఫున మాకు అందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎర్రవల్లి మండలం బీచుపల్లి వద్ద పశువులతో వెళ్తున్న బొలెరో వెహికల్ ఓవర్టేక్ చేసే క్రమంలో ఎదురుగా వస్తున్న వాహనాన్ని ఢీకొట్టడంతో ఈ ప్రమాదం చోటు చేసుకుంది. పలువురికి గాయాలయ్యాయి. పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. నిర్మల్ జిల్లా కేంద్రంలో బస్ డిపో ముందర ధర్నా చేపట్టడం జరిగింది. అర్హులైన దివ్యాంగులకు ఉచిత ప్రయాణం కల్పించాలని కోరారు. మా మనవి ఏమనగా, తెలంగాణ దివ్యాంగులు జాయింట్ యాక్షన్ కమిటీ తరపు నుండి తమకి విన్నవించుకుంది ఏమనగా, తెలంగాణ రాష్ట్రంలోని దివ్యాంగులకు 50% మాత్రమే కల్పిస్తున్నారు. కావున తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం దివ్యాంగులందరికీ ఉచిత ప్రయాణం కల్పించాలని నిర్మల్ జిల్లా బస్ డిపో ముందర ధర్నా చేపట్టడం జరిగింది. మేము శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్నో ఇబ్బందులు పడుతున్నాం. ఈ తరుణంలో సకలంగులైన మహిళలకు ఉచిత ప్రయాణం కల్పిస్తామన్నారు. మేము దివ్యాంగులమైన మాకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చిన మాట ప్రకారం మా దివ్యాంగులపైన మా పూర్తి 100% రాయితీ కల్పించాలని కోరుతున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో రాష్ట్ర convener Satti Sayanna, co convener K Praveen Kumar, కార్యనిర్వాహక కార్యదర్శి టి ముత్యం, జిల్లా అధ్యక్షులు సిహెచ్ నరసయ్య, కోశాధికారి కె భగవాన్, కె నరసయ్య, సత్యనారాయణ, చిక్కన్న, స్వామ్య, శాంత, గాంధారి, శ్రీను, భోజారెడ్డి, గుండపల్లి నారాయణ, జి లక్ష్మీనారాయణ పాల్గొన్నారు.
తెలంగాణ దివ్యాంగుల జాయింట్ యాక్షన్ తరపు నుండి నేను ఇంతకుముందు ఎన్నికలలో మన గౌరవనీయులైనటువంటి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు మాకు ఎన్నికల మేనిఫెస్టో ప్రకారంగా మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు ఎలాంటి ఊసు లేదు. అదే సకలాంగులైనటువంటి దివ్యాంగులకు ఉచిత సౌకర్యం కల్పిస్తున్నారు. మరి అదే మరి వారికి ఇచ్చినంత మాకు సంతోషమే. కానీ మాకు కూడా మా దివ్యాంగులకు రాష్ట్రంలో ఉన్నటువంటి దివ్యాంగులు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా ఎన్నో రకాలుగా కుంగిపోయిన తరుణంలో మాకు ఈ ఉచిత బస్సు సౌకర్యాన్ని కల్పించాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు అసెంబ్లీ మరి అసెంబ్లీ తీర్మానం చేసి మాకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించే విధంగా చేయాలని చెప్పి మా దివ్యాంగుల తరపు నుండి కోరుతున్నాం. జై
ప్రో కబడ్డీ లీగ్ 11వ సీజన్ లీగ్ దశను తెలుగు టైటాన్స్ విజయంతో ముగించింది. శుక్రవారం జరిగిన తమ ఆఖరి లీగ్ మ్యాచ్లో టైటాన్స్ 48-36 తేడాతో పూణేరి ఫల్తాన్ పై అద్భుత విజయం సాధించింది. టైటాన్స్ జట్టులో కెప్టెన్ పవన్ సెహ్రావత్ మరొకసారి సూపర్ 10తో కదం తొక్కాడు. పవన్ కు తోడు ఆశీస్ నార్వల్, డిఫెండర్ అంకిత్ కూడా సత్తా చాటారు. పూణే జట్టుతో అజిత్ ఆర్యవర్ధన్ ఆకట్టుకున్నారు. మొత్తం 22 మ్యాచ్ల్లో 12 విజయాలు సాధించిన టైటాన్స్ 66 పాయింట్లతో యు ముంబాతో సమంగా నిలిచింది. లీగ్లో ఇప్పటికే 5 బెర్తులు ఖరారు కాగా మరొక బెర్తు ఎవరితో త్వరలో తేలనుంది. మరొక వైపు 21 మ్యాచ్ల్లో 10వ ఓటమితో పూణే ప్లే ఆఫ్స్ రేస్ నుంచి నిష్క్రమించింది. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద రికార్డ్ సెలక్షన్స్ తో దూసుకుపోతుంది. 2 వారాల్లోనే ప్రపంచ వ్యాప్తంగా 1500 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లను సాధించింది. ఇక నార్త్ లోను రికార్డులను అన్నింటినీ తుడిచిపెట్టేస్తుంది. 15 రోజుల్లోనే 632.50 నెట్ వసూళ్లను రాబట్టింది. ఈ క్రమంలో హిందీ సినిమాల చరిత్రలోనే అత్యధిక వసూళ్లను రాబట్టిన చిత్రంగా నిలిచింది. విడుదలై 2 వారాలు పూర్తయినా కూడా హౌస్ ఫుల్ బోర్డులతో సక్సెస్ఫుల్ రన్ అవుతుంది. అయితే గత 2-3 రోజులుగా ఈ చిత్ర ఓటీటీకి సంబంధించిన వార్తలు హల్చల్ చేస్తున్నాయి. జనవరి 9న పుష్ప 2 మూవీ ఓటీటీలోకి రానుందనేది సదరు వార్తల సారాంశం. వీటిపై చిత్ర బృందం స్పందించింది. అవన్నీ రూమర్లే అని కొట్టిపారేసింది. ఇప్పట్లో ఈ చిత్రం ఓటీటీలోకి రాదు అని, థియేటర్లలో ఈ మూవీని చూసి ఆస్వాదించాలని తెలిపింది. పుష్ప 2 మూవీ ఓటీటీకి సంబంధించిన పుకార్లు వస్తున్నాయి. ఇప్పట్లో ఈ సినిమా ఓటీటీలోకి వచ్చే అవకాశం లేదు. విడుదలైన 56 రోజుల తర్వాత ఈ చిత్రం ఓటీటీలోకి రానుంది. అప్పటి వరకు పుష్ప 2 వైల్డ్ ఫైర్ను థియేటర్లలో చూసి ఎంజాయ్ చేయండి అని సోషల్ మీడియాలో చిత్ర బృందం తెలియజేసింది.
స్టాక్ మార్కెట్ల నష్టాల పరంపర కొనసాగుతుంది. వచ్చే ఏడాది రేట్లను ఆశించిన స్థాయిలో కోతలు ఉండకపోవచ్చని అమెరికా ఫెడరల్ రిజర్వ్ సంకేతాలు ఇవ్వడం మదుపరుల్లో సెంటిమెంట్ను దెబ్బతీసింది. దీంతో వరుసగా అంతర్జాతీయ మార్కెట్లు నష్టాల్లో ట్రేడ్ అవుతుండడం, విదేశీ సంస్థాగత పెట్టుబడిదారుల భారీగా తమ పెట్టుబడులను తరలించుకుపోతుండడంతో వరుసగా ఐదవ రోజు శుక్రవారం సూచీలు నష్టాలు ఏరులు పారాయి. ఇంట్రాడేలో 1300 పాయింట్లకు పైగా నష్టపోయిన 30 షేర్ల ఇండెక్స్ సూచి సెన్సెక్స్ చివరకు మార్కెట్ ముగిసే సమయానికి 1176.46 పాయింట్లు లేదా 1.49% పతనం చెంది 79,000 పాయింట్ల దిగువకు 78,041.59 వద్ద ముగిసింది. మరొక సూచి నిఫ్టీ కూడా 364.20 పాయింట్లు లేదా 1.52% కోల్పోయి 23,587.50 వద్ద ముగిసింది. దీంతో వరుసగా 5 రోజుల్లో మదుపరులు 18 లక్షల కోట్లకు పైగా సంపదను కోల్పోయారు. దీంతో బీఎస్ఈలో లిస్టైన సంస్థల మార్కెట్ విలువ 18,43,121.27 కోట్లు కరిగిపోయి 4,40,99,217.32 కోట్లకు పడిపోయింది. గత 5 సెషన్స్లో సెన్సెక్స్ 4091.53 పాయింట్లు లేదా 4.98%, నిఫ్టీ 1180.8 పాయింట్లు లేదా 4.76% కోల్పోయింది. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. యుక్రెయిన్తో యుద్ధం ముగింపుపై పుతిన్ కీలక ప్రకటన. భారత్పై ప్రశంసలు కురిపించిన రష్యా అధ్యక్షుడు. 2 రోజులు కువైట్ పర్యటనకు వెళ్లిన ప్రధాని. భారత్ గల్ఫ్ దేశాల మధ్య శాంతి, భద్రత, స్థిరత్వం ముఖ్యమన్న మోదీ. శాసనసభను ఇలా ఆలస్యంగా నడవడం కరెక్ట్ కాదు, స్పీకర్కు హరీష్ రావు సూచన. రైతు బంధు యథాతథంగా ఇస్తామంటే ఈ చర్చ ఎందుకు? కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిలదీసిన కేటీఆర్. ప్రజల భూములకు రక్షణ కల్పించేందుకు కొత్త చట్టం తీసుకొచ్చాం. భూ కబ్జాలకు పాల్పడితే కఠిన చర్యలు తప్పవన్న సీఎం చంద్రబాబు.
ముగిసిన లీగ్ దశ, ఘన విజయం నమోదు చేసిన టైటాన్స్. ఓటీటీలోకి పుష్ప 2 క్లారిటీ ఇచ్చిన మేకర్స్. స్టాక్ మార్కెట్ల నష్టాల పరంపర, ఆవిరైన 18 లక్షల కోట్లు, 4000 పాయింట్లకు పైగా నష్టపోయిన సెన్సెక్స్. ఇవి బులెటిన్ అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.